పుట్టు క్రైస్తవులుగా పిలవబడుతున్నాం. చిన్నప్పటి నుంచే చర్చి అలవాటు ఉంది, సండే స్కూల్ అనుభవాలు ఉన్నాయి, ప్రార్థనకి వెళ్ళే అనుభవాలు ఉన్నాయి. కానీ మారిన దాఖలాలు లేవు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు దొర్లుకుపోతున్నాయి, పండగలు పండగలు దొర్లుకుపోతున్నాయి. జీవితంలో నెమ్మది లేదు, క్షేమం లేదు, ఆదరణ లేదు. కుటుంబాల్లో కన్నీళ్లు, కుటుంబాల్లో దుఃఖం, కుటుంబాల్లో వేదన, జీవితంలో పోరాటం. ఈరోజు నీ స్థితి ఏదైనా నా ప్రభు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్న రాత్రి. సోదరా, నువ్వు ఎక్కడ ఉన్నా, దూరాన సమీపాన ఎక్కడుండి నువ్వు వింటున్నా, ఈ రోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ శబ్దం నీ కొరకే. ప్రభువుని పట్టుకున్నావా? దేవుని యొద్దకు రాగలిగావా? నీ స్థితిని మార్చగలిగిన సామర్థ్యం ఆయనకుంది. కనుక ఈ రాత్రి జాగ్రత్తగా దేవుని వాక్యం మీద మనసు పెట్టండి. బైబిల్ గ్రంథంలో చాలా చక్కని విషయాలు ప్రస్తావించబడ్డాయి. బైబిల్ పుక్కిట కథ కాదు. చాలా మంది బైబిల్ గ్రంథాన్ని చాలా సున్నితంగా పక్కకు తోసేస్తారు. బైబిల్లో రాయబడిన ప్రతి మాటకు ఆధారం ఉంది. ప్రతి మాట మనతో మాట్లాడుతుంది. ప్రతి అక్షరానికి జీవం ఉంది. బైబిల్లో చక్కని చరిత్ర భద్రపరచబడి ఉంది. ప్రతి విషయంలో నుంచి దేవుడు చక్కగా మనతో మాట్లాడతాడు. ఈరోజు రాజుల చరిత్రలో జరిగిన ఒక సందర్భాన్ని మీతో నేను మాట్లాడతాను. రాజులు పరిపాలించిన దినాల్లో ఒక రాజు యూదా ప్రజలు ఏలుతున్నాడు. ఈ రాజు పరిపాలన దినాల్లో ఒక సంఘటన జరిగింది. మీరు దినవృత్తాంతాల గ్రంథం 2వ పుస్తకం 20 అధ్యాయంలోకి వస్తే యెహోషాపాతు రాజు గారి జీవితంలో జరిగిన ఒక చక్కని సందర్భం ఆ అధ్యాయంలో ప్రస్తావించబడింది. నిజంగా దేవుడు ఇలా కూడా అద్భుతం చేస్తాడా? దేవుని దగ్గరికి వెళ్తే ఇటువంటి కార్యాలు జరుగుతాయా? మనం చాలా మట్టుకు నామకార్థ క్రైస్తవంలో మిగిలిపోతున్నాం, అలాగే మిగులుతున్నాం, అలాగే మెలుగుతా మన జీవితాన్ని ముగించుకుంటున్నాం. దేవుని చిత్తం అది కాదు సహోదరా. నీ జీవితంలో దేవుడు ఏ కార్యాన్ని తలపెట్టాడో ఆ కార్యం నీ జీవితంలో చేయాలని ఆయన ఉద్దేశం.